Welcome to D nine T V. నేను మీ రమాదేవి. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ ఘట్కేసర్ మండలం ఓయూ కాలనీలోని శ్రీ లక్ష్మీ గణపతి ఆలయ నిర్మాణంలో భాగంగా ఈరోజు చివరి రోజున పూర్ణాహుతి అనంతరం విగ్రహం మరియు గజస్తంభం ప్రతిష్ఠించడం జరిగింది. అనంతరం శ్రీ లక్ష్మీ గణపతి కళ్యాణం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ జిల్లా ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, అలాగే కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ జిల్లా ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ పాల్గొన్నారు. అలాగే బీజేపీ మాజీ ఎంపీపీ సుదర్శన్ రెడ్డి, బీజేపీ సీనియర్ నాయకుడు మోహన్ రెడ్డి, చౌదరిగూడ మాజీ సర్పంచ్ బైరు రమాదేవి, రాములు గౌడ్, బీఆర్ఎస్ పార్టీ నాయకుడు సామల్ల సందీప్ రెడ్డి, వివిధ పార్టీ నాయకులు, మాజీ వార్డు మెంబర్లు, కాలనీవాసులు, పెద్ద ఎత్తున ప్రజలు, భక్తులు పాల్గొన్నారు. అలాగే టెంపుల్ కమిటీ సభ్యులు chairman Teepireddy Venkatreddy, Nomula Mahender Reddy, general secretary Akula Mohan, కోశాధికారి కంచ బీరయ్య, ముఖ్య సలహాదారులు నల్ల సరోత్తమరెడ్డి, తన్నీరు ఏడుకొండలు, ఫైళ్ల గోపాల్ రెడ్డి, వంచ ఉపేందర్ రెడ్డి, డాక్టర్ కట్కూరి రామకృష్ణారెడ్డి, తీపిరెడ్డి మోహన్ రెడ్డి, అంబాల సత్యనారాయణ గౌడ్, D Purushottam, Gadiyala Raghavender, Solipura Mohan Reddy, S Ankit, V Ramakrishna, Danda Venkatreddy, colony మాజీ ప్రెసిడెంట్ రషీద్, ఓయూ కాలనీ అధ్యక్షుడు ఎన్ఎస్ రెడ్డి, ఉపాధ్యక్షులు మరియు మిగతా కార్యవర్గ సభ్యులు మూడు రోజుల నుంచి నిరంతరం కష్టపడి గుడి యొక్క నిర్మాణాన్ని పూర్తి చేసినందుకు కమిటీ సభ్యులు అందరికీ ధన్యవాదాలు తెలియజేశారు.
ప్రశాంతమైన చింతనతో స్వామివారి నామస్మరణ చేస్తూ హోమ కార్యక్రమాన్ని చేసుకుంటాం. అటువంటి హోమ కార్యక్రమాన్ని మనం ప్రారంభిస్తున్నాం. ఓం గం గణపతయే నమః అనుకుంటూ మగవాళ్ళు దాంట్లో సమర్పిస్తూ ఉండండి. బింబస్య దివ్య తేజో విరాజమాన అర్థం స్వామినః మూలమంత్ర హవన కార్యక్రమం జరుగుతుంది. యజ్ఞం అంటే విష్ణువు. యజ్ఞం ద్వారానే స్వామివారిని మనం ఎక్కువగా దగ్గర అవుతాం. మనం ఉన్నటువంటి కోరికలన్నీ త్వరగా తీరాలి అంటే యజ్ఞం.
అన్యోన్యేవ సహాయేవ కృతేన, అన్య అందరి యొక్క సహాయ సహకారాలతో నేను ఈ దేవాలయాన్ని కట్టాను. అటువంటి దేవాలయాన్ని ప్రతిష్ఠ గావించుకున్నాను. ఆ ప్రతిష్ఠ గావించుకొని స్వామివారికి హోమ కార్యక్రమాలు చేస్తున్నాను. కళ్యాణంలో కూర్చోబెట్టాను, కళ్యాణ కార్యక్రమాన్ని చేస్తున్నాను. తర్వాత అన్నప్రసాదాన్ని కూడా తీసుకుంటున్నాను. దానికి కారణం ఎవరయ్యా అంటే అందరూ, మన కాలనీ వాళ్ళందరూ, దీనికి సహకరించిన వాళ్ళందరూ మనకి. అటువంటి అన్యోన్యేవ సహాయేన కృతేన, వాళ్ళ వల్ల మేమందరం కలిసి కలసి కట్టుగా.
చాల సందీప్ రెడ్డి గారు ఈ రోజు వాగ్దానం చేశారు. ఈ రోజు కళ్యాణం సందర్భంగా లక్ష రూపాయలు చెక్కు అందించారు. జై బోలో గణేష్ మహారాజ్ కి. అదేవిధంగా ఓయూ కాలనీ లక్ష్మీగణపతి దేవస్థానం తరఫున మల్లారెడ్డి గారికి, సందీప్ గారికి, రాము గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
తత్ర శ్రీ
చక్కటి గుడి మీకు మీ పిల్లలకు హిందూ సమాజం పట్ల మంచి గౌరవ మర్యాదలు దొరుకుతాయి. దీన్ని రక్షించుకునే బాధ్యత మీదే. రాబోయే రోజుల్లో మిమ్మల్ని రక్షించే ప్రభుత్వానికి ఓటేయండి. అడుగుతారు మన జీవితాలతో ఆడుకుంటారు. మీ ఓటు వాడి ఆట. కాబట్టి ఇక మీద మహిళలు ముఖ్యంగా మీరే ఇంటింటికి పోయి మన సమాజం పట్ల కొంత చెప్పాల్సిన బాధ్యత మీ పైనే ఉంది. వీళ్ళంతా అటు ఇటు పోతున్నారు. Thank you. ఈయన పవన్ రెడ్డి అన్న మనదే సామ్రాజ్యం. మీరంతా పనిచేయండి. వస్తామా, ధన్యవాదాలు.
లోకైక తేజస్సు ప్రభా ప్రభాస్కర.
రాజ నమః ఓం వికటాయ నమః ఓం విఘ్నరాజాయ నమః ఓం ద్విముఖాయ నమః ఓం ప్రముఖాయ నమః ఓం సుముఖాయ నమః ఓం కృతినే నమః సుప్రదీపాయ నమః సుఖనతయే నమః సురాధ్యక్షాయ నమః సురారిఘ్నాయ నమః మహాగణపతయే నమః మాన్యాయ నమః.
ముఖ్యంగా ఈ యొక్క పోచారం మున్సిపాలిటీ పరిధిలోని చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధిలోని ఓయూ కాలనీలో ఈ యొక్క శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం యొక్క ప్రతిష్టా ముహూర్తాలు జరిగాయి. రంగరంగ వైభవంగా చాలా సంతోషకరంగా వందల వేల మంది భక్తుల మధ్య ఈ కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క గుడి నిర్మాణానికి సహకరించినటువంటి కాలనీ వాసులైతేమి, ఇతర కాలనీ వాసులు, తర్వాత పెద్దలు అందరూ కూడా ఈ యొక్క గుడి నిర్మాణానికి తమ వంతు సహాయ సహకారాలు అందించినారు. వారందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు ఈ కాలనీ తరపున, గుడి కమిటీ తరపున తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క గుడి దర్శనానికి, ఈ యొక్క మహోత్సవానికి మన మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే గారైనటువంటి మన చామకూర మల్లారెడ్డి గారు కూడా హాజరైనారు. వారు కూడా గుడి నిర్మాణానికి మనకు సహాయం అందించారు. అదేవిధంగా మన మాజీ మన సర్పంచ్ గారైనటువంటి బైరు రమాదేవి రాములు గౌడ్ గారు కూడా విగ్రహము మరియు కన్స్ట్రక్షన్స్ కూడా మనకు ఆర్థికంగా సహాయ సహకారాలు అందించిండు. మనకు వెనుకుండి గుడి నిర్మాణానికి సహాయ సహకారాలు అందించిండు. అదేవిధంగా ధ్వజస్తంభ దాత ఈ యొక్క మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి గారు, తర్వాత మన కాలనీ తరపున కూడా మహేందర్ రెడ్డి గారు, నోముల మహేందర్ రెడ్డి గారు కూడా వారు ఇద్దరి చేరి సమాన ఆర్థిక భారాన్ని భరించుకుంటూ ఈ యొక్క ధ్వజస్తంభాన్ని కూడా ఈరోజు నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా నవగ్రహాలు ఏవైతే ఉన్నాయో మన కాలనీలోనే ఇద్దరు దాతలు ముందుకొచ్చారు. మన పైల గోపాల్ రెడ్డి గారు, తర్వాత ఆనంద్ శంకర్ గారు ఈ యొక్క సతీ సమేత నవగ్రహాలను నిర్మించుకోవడం జరిగింది మన గుడి ఆవరణలో. ఈ చుట్టుపక్కల ఈ మొత్తం మన పోచారం మున్సిపాలిటీ పరిధిలో కూడా ఈ యొక్క భార్యాభర్తలు ఉన్నటువంటి సతీ సమేత నవగ్రహాలు ఈ చుట్టుపక్కలలో కూడా లేవు. మన మన కాలనీ వాళ్ళు, ఇతర కాలనీ వాళ్ళు, ఇతర గ్రామస్తులు కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క విగ్రహాలను, తర్వాత ఈ లక్ష్మీ గణపతి దేవుణ్ణి దర్శించుకోవచ్చు. ఎల్లవేళలా కూడా అందుబాటులో ఉంటుంది. ఇంకా కూడా ఈ గుడి యొక్క అభివృద్ధిని ముందుకు తీసుకొస్తామని మా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క ఇంత పెద్ద కార్యక్రమం చేయడానికి మన యొక్క కాలనీ కమిటీ సభ్యులు, తర్వాత ప్రెసిడెంట్లు, మాజీ ప్రెసిడెంట్లు అందరూ కూడా సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా దేవాలయ కమిటీ తరఫున ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ఎల్లవేళలా సహాయ సహకారాలు అందించారు. వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా యువకులు కూడా తమ వంతుగా సహాయ సహకారాలు అందించారు. చిన్న చిన్న ఏమన్నా మిస్టేక్స్, పొరపాట్లు ఉంటే అది కావాలని మాత్రం ఎవరూ చేయలేదు. బై మిస్టేక్లా ఒకరి మీదనే బరువు బాధ్యత బాధ్యత పెట్టడం వల్ల ఒక్కొక్కసారి ఏ రీతిలో కూడా కొన్ని మర్చిపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి వాటన్నిటిని కూడా మనసులో పెట్టుకోకుండా అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలి. మన గుడి నిర్మాణానికి ఇంకా కూడా ఈ యొక్క ప్రహరీ గోడ ఉంది, తర్వాత ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు కూడా ఉన్నాయి. వాటన్నిటిని కూడా పరిష్కరించుకుంటూ ముందుకు పోదామని నేను మనస్ఫూర్తిగా అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే, సరే
మీరు కమిటీ చైర్మన్గా ఈ నాలుగైదేళ్ళు పెండింగ్ పడ్డది కదా, ఇప్పుడు మీ మీ టోటల్గా మీ మీ అభిప్రాయం చెప్పండి.
అయితే ఈ యొక్క గుడి నిర్మాణానికి శంకుస్థాపన అనేది రెండు వేల ఇరవై రెండులో ఈ యొక్క శంకుస్థాపన చేయడం జరిగింది. అయినా కూడా మనము ఒంటి చేతితోటి మన మన యొక్క కమిటీ మెంబర్లతోటి ఇల్లు ఇల్లు కాలనీ మొత్తం కూడా తిరిగి, అయితే మనం ఇంటికి ఎంత ఇచ్చినా తీసుకున్నాం, ఐదు వందలు ఇచ్చినా తీసుకున్నాం, రెండు వందలు తీసుకున్నాం, ఐదు వందలు ఐదు వేలు కూడా తీసుకున్నాం. ఆ విధంగా చేసుకుంటా పోతారికే బడ్జెట్ సరిపోక ఆడికి గుడి నిర్మాణం అనేది కంప్లీట్గా చేసి పెట్టాము. కాకపోతే విగ్రహదాత కొరకు, అంటే విగ్రహాన్ని మనమే సొంతంగా కొన్ని నిర్మించుకోవడానికి, ధ్వజస్తంభాన్ని నిర్మించుకోవడానికి, నవగ్రహాలు నిర్మించుకోవడానికి ఆర్థిక భారం అనేది ఏర్పడ్డది కాబట్టి కొంచెం పెండింగ్ జరిగిన మాట వాస్తవం. అదేవిధంగా మేము మన ప్రధాన కార్యదర్శి గారి మనవరాలు పుట్టిన సందర్భంగా, నాకు కూడా మనవరాలు పుట్టింది. ఆ ఇద్దరి మనవరాల సందర్భంగా ఏ మనిషికింత మనమే కమిటీ మెంబర్ల ఎవరైతే ఉన్నామో మనిషికి మళ్ళీ ఇంకో యాభై వేలు లక్ష, అంతకుముందు లక్ష చిల్లర ఇచ్చినాము, ఇంకో లక్ష ఇచ్చిర్రు లక్ష ఇచ్చిర్రు.
టోటల్గా ఒక నిమిషం.
అదేవిధంగా ఈ యొక్క ఇంకా మేము ఏవైతే పది పది పన్నెండు మంది ఉన్నామో మెయిన్ మెయిన్గా వాళ్ళందరం కూడా ఈ డోనర్స్ దగ్గర పోకున్నా కూడా మనమే వేసుకొని గుడి నిర్మాణం చేద్దామనే ఒక కంకణం కట్టుకొని ఒక కార్యాన్ని సాధించాలనే దృక్పథంతో ముందుకొచ్చినాము. మేము ఊహించని రీతిలో మన మన విఘ్నేశ్వర స్వామి ఏదైతే ఆ డొనేషన్ రూపంలో ఇవ్వనటువంటి వాళ్ళని కూడా ఇచ్చే విధంగా చేసి బడ్జెట్ను పెంచిండు. చాలా సంతోషం అనిపించింది. అదే ఆ యొక్క మన లక్ష్మీ గణపతి దేవుడు ఆ యొక్క డొనేషన్స్ కూడా వారే ఇప్పియండి అనే విధంగా చాలా మంచిగా డొనేషన్స్ వచ్చినాయి. ఆర్థిక ఇబ్బంది అవుతుంది అనుకున్నాం కానీ అలాంటి ఇబ్బందిని అధిగమించి ముందుకు పోయినాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి మన ఎవరైతే దాతలు ఉన్నారో, ఎవరైతే దాతలు మనకు కొంత అమౌంట్ తమకు తోచినటువంటి తమ ఆర్థికంగా ఎంతైతే చేతనవుతుందో అంత ఇచ్చినందుకు మరొక్కసారి వారందరికీ కూడా ఆ యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. అటువంటి రషీద్ గారు కూడా కులం వేరైనా కూడా ముందుండి వాళ్ళ యొక్క కొర్రెముల క్లాస్మేట్స్ దగ్గరికి బోడుప్పల్ అక్కడ ఇక్కడ పోయి కూడా మన యొక్క చందాలు ఇద్దరం పోయి చందాలు రాపించుకొచ్చిన రాపించినటువంటి ఘనత రషీదన్నకు దక్కింది. వారు కూడా చిన్నప్పటి నుంచి కూడా మన మధ్యలోనే, అంటే నేను ఈ ప్రాంతవాసులు కాకపోయినా కూడా కొర్రెముల మనలాంటి వాళ్ళతోటి దోస్తానం చేసి వారి యొక్క మనస్తత్వం కూడా ఏ ఏ మతాలకు అతీతంగా ముందుకొచ్చి ఆ యొక్క డొనేషన్ రాయించినందుకు ఇప్పటిదాకా కూడా అంత వేల మంది ముంగడ కూడా రషీదన్న గురించి గుర్తు చేసిన, మళ్ళొక్కసారి ప్రెస్ మీట్లో కూడా గుర్తు చేసిన వా వారికి కూడా పర్సనల్గా మన కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you Rasheed.
గౌరవనీయులు మల్లారెడ్డి గారు, రాములన్న గారు, గుడి కార్యవర్గ సభ్యులు వెంకటరెడ్డి గారు, మన మోహన్ అన్న గారు, వైస్ ప్రెసిడెంట్ మహేందర్ రెడ్డి గారు, ఎన్ఎస్ రెడ్డి గారు, గోపాల్ రెడ్డి గారు, ఎవరిదన్నా పేరు మర్చిపోతే క్షమించాలి. మేమందరం కలిసి శ్రమించినాం, శ్రమించి ఈ గుడికి పాటుపడి గుడి కట్టుకున్నాం. మాకు ఈ కాలనీలో గుడి కావాలని చిరకాల వాంచి ఉండే ముందు నుంచి. మొదలు బోనమ్మ గుడి అనుకున్నాం. బోనమ్మ గుడి అనుకుంటే కాలక్రమేణా కాలనీ పెరిగి వినాయకుని గుడి అయింది. అది వినాయకుని పెట్టుకుందాం, బోనమ్మ గుడి వద్దానంటే సరే అని వినాయకుని గుడికి పూనుకొని మల్లారెడ్డి గారి దగ్గర, రాములన్న గారి దగ్గర, ఇంకా అందరి దగ్గర చందాలు వేసి మన కార్యవర్గ సభ్యులు కూడా చాలా చందాలు వేసుకున్నారు. పట్టుదలగా ఒక్క నెల రోజులు పనులన్నీ మానుకొని కూడా మన కార్యవర్గ సభ్యులు దీని వెనుక ఉండి చాలా పనులు చేసిండ్రు. మనం మనం చేసినాము అంటే మనము నిమిత్త మాత్రులం, మానవులం, మనం నిమిత్త మాత్రులం, అన్ని భగవంతుడు చేయించుకుంటాడు. కానీ మనం దానికి కారకులమైనము, ఆ భగవత్ కృపకు పాత్రులమైనము అని సంతోషించాల్సిన విషయం. ఇక పోతే ఈ గుడిని అందరము యథావిధిగా మంచిగా నడుపుకోవాలని నా కోరిక.
ఒక మీ కాలనీ వాసునిగా మీ అభిప్రాయం చెప్పండి.
నా కాలనీ వాసునిగా నేను ఈ యొక్క కాలనీకి కానీ గుడికి కానీ నేను ఎల్లవేళలా సహాయంగా ఉంటా. ప్రతి ఎప్పుడు పిలిచినా నేను వస్తా. ప్రతి పని నాతో అయ్యే పని, ప్రతి పని, ప్రతి సేవ నాతో తీసుకోండి.
ఇప్పుడు ఈ క్రెడిట్ అంతా టీ కాలనీ టీంకే దక్కుతుందంటారా, ఎట్లా అంటారు?
కాలనీ టీంకే దక్కుతుంది, కాలనీ టీంకి కార్యవర్గ సభ్యులకే దక్కుతుంది ఈ క్రెడిట్ అంతా. వీళ్ళు కష్టపడ్డారు రాత్రింబగళ్ళు పట్టుదలతోని. చాలా రోజులు అయిపోయింది గుడి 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 అని అంటే చాలా రోజులు అయిపోయిందని దాని వెనకబడి చేసిండ్రు.